హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తెలిసే ఉంటుంది, మేము ఆధార్ కార్డ్ కరెక్షన్ కోసం వచ్చినాము. తెలంగాణలో ఎక్కడ ఆధార్ కార్డ్ది మేము చేయలేమని అంటే లాస్ట్కి ఇది ఒకటి ఆప్షన్ అండి. ఇక్కడ కన్ఫామ్గా చేస్తారు కాబట్టి చాలామంది ఇక్కడికే వస్తారు. ఇక్కడ ఎంత ఫేమస్ అంటే ఇది నాలుగు నాలుగు గంటల నుంచి పొద్దున క్యూలో నిల్చుంటే టోకెన్స్ కోసం వీళ్ళేమో ఎయిట్ ఓ క్లాక్ వచ్చి టోకెన్లు ఇస్తారు. అది కూడా టూ ఫిఫ్టీ టోకెన్సే. కానీ ఇక్కడ వచ్చే మెంబర్స్ అయితే five hundred six hundred members వస్తారు. కానీ టూ ఫిఫ్టీ టోకెన్స్ మాత్రమే ఇస్తారండి. టూ ఫిఫ్టీ టోకెన్స్ కోసం నాలుగు గంటల నుంచి మనం వెయిట్ చేయాలి. మనమే కాదు, మనతో పాటు వచ్చే ఏ తోడుకి ఎవరు వచ్చినా సరే అక్కడనే వెయిట్ చేయాలి. దగ్గరలో టిఫిన్ల షాప్ ఉండదు, అక్కడ వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు, లిఫ్ట్ ఏమో ఓన్లీ స్టాఫ్కే అంటారు. అసలు ఎంత కష్టం అంటే పొ మంతం పొద్దున ఎలా వస్తాం చెప్పండి, చలిలో వణుక్కుంటా ఇంత ట్రాఫిక్లో అని ఇక్కడికి వస్తే ఇక్కడనేమో వీళ్ళేమో ఇంత లేటుగా వస్తారు, మెల్లిగా పనులు చేస్తారు. ఒక్కొక్కరికి త్రీ ఫోర్ డేస్ నుంచి వస్తున్నారంట అండి. టూ థర్టీ త్రీ అంత టోకెన్స్ వస్తాయి. ఈవినింగ్ అయిపోతుంది, మళ్ళీ రేపు రమ్మంటారు. మళ్ళీ రేపేమో మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు. అట్లా చాలామందికి అయిందండి. మా తమ్ముడిది కొంచెం తొందరగా అయిపోయిందిలేండి. కానీ మా తమ్ముడు మొన్న కూడా వచ్చాడు. అప్పుడు మా నాన్నని తీసుకురమ్మన్నారు. ఆ రోజు టైం వేస్ట్. ఇప్పుడు మా తమ్ముడితో పాటు మేము రావడానికి మా పనులు మానుకొని, మా నాన్న పని మానుకొని మేము రావాల్సి వస్తుంది. అలాగే చాలామంది కూడా వాళ్ళు వాళ్ళతో పాటు వచ్చే వాళ్ళ పనులు కూడా మానుకోబడుతుంది. ఎంత లాస్ చెప్పండి. ఇంకొక విషయం అండి, మా తమ్ముడు కొంచెం స్టడీలో వీక్. అయితే ఆ ఆఫీసర్ ఏమో వాని పేరు రాయమన్నారండి. ఆడేమో ఈ రాయక ఎస్ రాశాడంట. అందుకనేమో తప్పు కొట్టి ఇంకొక దగ్గర రాయబోయాడు. అయిపోయి ఆమె చాలా అరుస్తుందంట అండి. వీడేమో అక్క మేము మస్తు భయ అరుస్తుంది అక్క అని మెల్లిగా చెప్తే ఏమవుతుంది చెప్పండి. వాడేం సరిగ్గా చదువుకోలేదు, వాడి ఫేస్ చూసి వాడు చదువుకున్నాడని అనుకోవచ్చు మీరు. కానీ అట్లా మీ దగ్గరకు వచ్చే కస్టమర్ల గురించి అట్లనేనా మాట్లాడేది చెప్పండి. అట్లా అరిస్తే ఇంకొకసారి ఎవరు వస్తారు? ఇంకే దిక్కు లేదు కాబట్టే కదా అక్కడికి వస్తున్నారు. అందుకని మీరు మరీ అంత ఓవర్ చేస్తారా చెప్పండి. మరి ఇంకా ఇక్కడ బయట ఎట్లా కూర్చుంటారు చెప్పండి చెప్పండి అసలు. ఇక్కడ మొత్తం రౌండ్గా ఉంది చూడండి, దాని చుట్టూరా కూర్చుంటారు, కింద కూర్చుంటారు, పైన కూర్చుంటారు. అసలు దగ్గరలో డస్ట్బిన్ ఒక్కటి కూడా లేదండి. డస్ట్బిన్ లేదు. ఈ చెత్త ఎక్కడంటే అక్కడ పడేస్తారు వీళ్ళు. మేమేమో ఫోర్ ఓ క్లాక్ నుంచి ఉంటే ఇందులో వర్కర్స్ వాళ్ళందరూ నైన్ టెన్ ఆ టైంకి వస్తారు. ఆ టైం దాకా చెత్త అంతా ఏడ ఉండాలి, గ్రౌండ్లో ఉండాలా? మొత్తం వేస్తారండి చెత్త. అక్కడెక్కడ కూర్చోవడానికి ఉండదు, మొత్తం చల్లగా స్వెటర్లు కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు. అసలు ముసలోళ్ళు, ముసలోళ్ళ నుంచి పుట్టిన పిల్లల దాకా వాళ్ళు కూడా వస్తారండి. ఇంత దూరం ఎందుకు వస్తారు చెప్పండి? వీళ్ళు చేస్తారనే నమ్మకమే కదా. వీళ్ళకి ఇట్లా చూసుకుంటే ఎట్లా చెప్పండి? ఇది తెలంగాణ గవర్నమెంటే కదా, వీళ్ళు కూడా తెలంగాణ ప్రజలే కదా. వీళ్ళని కొంచెం మంచిగా చూసుకుంటే ఏమో ఎంతమంది ఇబ్బంది పడతారు అసలు. ఎక్కడ దూరం నుంచి దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అసలు ఒక జంటను చూసానండి నేను. వాళ్ళ దాంట్లో వాళ్ళు ఫారెన్ నుంచి వచ్చారంట. వాళ్ళ పాపనేమో ఇక్కడ పుట్టలేదంట, వీళ్ళేమో ఇక్కడే ఉంటారు. ఆ పాప ఆధార్ కార్డు కోసం వాళ్ళ మమ్మీ ఎప్పటినుంచో లైన్ దగ్గర ఉంటే వీళ్ళ నాన్ననేమో ఆ పాపను చూసుకుంటుండు. ఆ పాపకి బనానా తినిపించడం, ఆ బనానా తినిపించిన తొక్కను పడేయనీకి కూడా డస్ట్బిన్ లేదు. ఆయన ఏం చేస్తారు పాపం, పక్కనే ఆడనే కింద పడేసారు. ఆడనే కింద పడేసిండు. డైపర్ మార్చేసినట్టున్నారు, డైపర్ కూడా ఆడనే ఉంది. ఆయన పడి తీస్తారో తీయరో అని అనుకున్నాను, తీసేసారు అది. ఓరి దేవుడా అని అనుకున్నా. కానీ ఆ పాప ఎంత చిన్నది, అంత చలిలో ఎలా ఉంటుంది చెప్పండి. అది కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతోని వాళ్ళు బాగానే చూసుకుంటారు. కానీ చలికి ఇట్లా బయటకు వస్తే ఆ పాప ఆరోగ్యం ఎలా బాగుంటుందా చెప్పండి. ఇంత కష్టపడి వస్తే ఆధార్ కార్డు దగ్గర ఇంతమంది, ఇన్ని తప్పులు. ఇంకా ఫోన్పేలో మనీ తీసుకోరు. మేము దూరం నుంచి వస్తాం, ఫోన్పేలో ఉంటాయి. మేము ఏటీఎంది ఎలా వాడాలో తెలియదు. అట్లాంటి వాళ్ళు ఉంటారా అంటే ఉంటాం మాలాంటి వాళ్ళం. ఇప్పుడు ఏటీఎం కార్డు లేదు, వాళ్ళేమో హ్యాండ్ క్యాషే కావాలంటున్నారు. ఇప్పుడు ఫోన్పే ఇస్తే తీసుకోమంటున్నారు. ఇప్పుడు ఎట్లా అయిపోయా, అంతా అయిపోయింది. మా తమ్ముడిది అయిపోయింది, పీడ పోతుంది అని అనుకునే టైంకి ఇప్పుడు ఫోన్పే నడవదని చెప్పారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరి దగ్గర అడిగి అడిగితే పాపం ఒకతను హ్యాండ్ క్యాష్ ఇచ్చారండి. ఇట్లా అయిందండి మా ఆధార్ కార్డ్ కరెక్షన్ కోసం. మా తమ్ముడు టోకెన్ తీసుకున్నాడు. అది తీసుకునే వరకంటేనే ఎయిట్ దాటిపోయింది. అప్పుడు మాకు ఆకలి అవుతుంది. నాలుగు గంటలకు లేచినాం, ఆకలి కాదా? ఇంకా పక్కకే ఒక మైత్రివనంది ఉంటుంది, కానీ అందులో రేట్లు చాలా ఉంటాయి. అందుకని మళ్ళీ నడిచి నడిచి ఒక కిలోమీటర్ లేదా పక్కకే పక్క గల్లీ కాక ఇంకా పక్క గల్లీ వేరే వేరే దగ్గర ఎక్కడుందో టిఫిన్ షాప్ అని వెతుక్కుంటూ వెళ్తే ఒక టిఫిన్ షాప్ కనిపించింది. మన దగ్గర థర్టీ, కానీ అక్కడ ఫార్టీ అనుకుంటా. ఇక తిన్నాం. దోశ తిని మళ్ళీ వచ్చేట వచ్చే టైంకి అట్లా ఆల్రెడీ అయిపోతాయి, మా నంబర్ దగ్గరకు వస్తుంది అని అనుకున్నాం. కానీ అంత తిని మెల్లగా నడిచి వచ్చినా కానీ సెవెన్ నంబరే నడుస్తుందండి. అంత మెల్లిగా కరెక్షన్స్ చేస్తున్నారు. మాదేమో ఎక్కడనో ఉంది నంబరు. వీళ్ళేమో ఇంత మెల్లిగా చేస్తే ఈరోజు నేను ఇంటికి వెళ్తానా అని అనిపించింది. మళ్ళీ నేను, మా నాన్న, మా తమ్ముడు మళ్ళీ యాష్ట ఫోన్లో ఛార్జింగ్ ఉండదు, ఛార్జింగ్ పెట్టుకోవడానికి స్విచ్లు ఉండవు, వైఫై ఉండదు. ఫోన్ల మీదనే ఎట్లా ఉంటారు అక్కడ, నడవనీకి లేదు, మొత్తం కూర్చుంటారు. అసలు ఏం చూడాలి, మొత్తం ఖాళీ ప్లేస్లు మొత్తం చెట్లను పెట్టి పెట్టిర్రు అయిపోయి. ఇంకా వేరే ఏవైనా ఉన్నా మొత్తం ఎక్స్పెన్సివ్, ఏం లేదు అసలు. ఆధార్ కార్డ్ కోసం వచ్చినామా సచ్చినట్టే ఇక్కడ. ఎవరైనా రికమెండేషన్తో వచ్చినా అది బెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడేమో వీళ్ళు లైన్ కడతారా, పక్క పొంటి వచ్చిన వాళ్ళేమో కొంతమంది మధ్యలో వెళ్తారు, అయిపోయా. వీళ్ళు లైన్ కట్టిన వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు. అందులోనే ఇంకా గర్ల్స్కి వీళ్ళకి ఇంకా థర్డ్ ఫ్లోరే కాకుండా సిక్స్త్ ఫ్లోర్ కూడా ఉంటుందంట. మేమేమో థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం. సిక్స్త్ ఫ్లోర్లో ఉండేదాన్ని కొంచెం బాగుంటుందేమో, మనకి ఎవరికి తెలుసులే. అని రెండు ఫ్లోర్లలో వేస్తున్నా, ఇది రోజు చేస్తున్నా, ఒక వారానికి టూ డేస్ లీవ్ తీసుకున్నా కానీ ఇంతమందికి ఇంకా ఆధార్ కార్డ్ కరెక్షన్స్ ఉన్నాయా అని అనుకోవచ్చు మీరు. అంతమందికి ఉంటే వీళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. ఎట్లయినా ఎంప్లాయీస్ లేని వాళ్ళు తెలంగాణలో, అదే ఉద్యోగం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ కరెక్షన్ కోసం ఉపయోగించుకోవచ్చు కదా. చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు కదా, వీళ్ళు కొంచెం హెల్ప్ చేస్తే ఏమవుతుంది? వీళ్ళు ఎంత కష్టపడతారు చెప్పండి. ఒక ముస్లిం ఫ్యామిలీ అయితే వారం రోజుల నుంచి అక్కడనే తిరుగుతున్నారంట, కానీ ఇంకా కాలేదంట వాళ్ళది. వాళ్ళది వచ్చే టైం కల్లా ఈవినింగ్ అయిపోతుందంట పాపం. అసలు ఎట్లుంటారో ఏమో. ఇంకా చిన్న చిన్న పిల్లలు, మనలాంటి వాళ్ళకైతే తెలుసు కదా, చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఏడికంటే ఆడికే తీసుకొచ్చేస్తారు. కొంతమంది అయితే జాగ్రత్తలు తీసుకుంటారు, కానీ కొంతమందిని ఎట్లా అంటే అట్లనే తీసుకొస్తారు. బయట ఏదంటే అది ఫుడ్ ఇప్పిస్తారు. ఇట్లుంటే ఎట్లా చెప్పండి? మీరేమనుకుంటున్నారు? మీకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైందా చెప్పండి. దేవుడా పని అయిపోయింది, ర్యాపిడో బుక్ చేసుకొని మంచిగా ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు అని అనుకున్నా. ర్యాపిడో బుక్ చేస్తే బుక్ అయింది, కానీ ట్రాఫిక్ మాత్రం దేవుడా ఎంతగానం అంటే అంతగానం. అసలు అమీర్పేట నుంచి కేపీహెచ్బీకి వెళ్ళనీకే గంట పట్టింది. ఇక మా ఇంటికి వెళ్ళిన దాకానంటే రెండు గంటలు పట్టింది. మళ్ళీ పడుకో పడుకున్నాం. అసలు అన్నం కూడా తినలేదండి. పొద్దున తిన్న దోశ, ఆ దోశ తిని అన్నం అయితే పొద్దున మళ్ళీ ఆధార్ కార్డు అవన్నీ చేసిన దాకానంటే ఒకటి అయిపోయింది. ఒకటి గంటలకి ఇట్లా వెళ్ళినాం. ఇంటికి వెళ్ళిన దాకానంటే మూడు అట్లా అయింది. మళ్ళీ తినలేదు, చేయలేదు. వచ్చి వన్నాం అయితే మళ్ళీ నైట్ సెవెన్కి అట్లా లేచి మళ్ళీ అప్పుడు తిన్నాం. నేను ఇంకా వచ్చే దారిలో ఒకటి ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. అదేదో కోచింగ్ సెంటర్ అనుకుంటా, మొత్తం పొగలు వెళ్తున్నాయి. ఆఫీసర్స్ వచ్చారు. ఆఫీసర్స్ వచ్చారు. అది వచ్చింది ఫైర్ ఇంజన్ది, మళ్ళీ ఇంకొకటి వచ్చేది ఉంది, అది ట్రాఫిక్లో ఇరుక్కుంది. చాలామంది వచ్చారు. మేమేమో ఇక్కడ కొత్త కాబట్టి ఎర్ర ఎర్రల లెక్క చూస్తున్నాం, కానీ అక్కడ ఉన్న వాళ్ళేమో ఏం పట్టించుకోకుండా వారు వాళ్ళది వాళ్ళు వెళ్ళిపోతున్నారు. చూడండి ఒకసారి లోపల ఎవరు ఉన్నారో అది కూడా ఎవరు చూడట్లేదు. వాళ్ళకి ఎంత చూడాలనుకున్నా వాళ్ళ జాబ్ ఉంటుంది కదండి, టైంకి వెళ్ళిపోవాలని అందరూ వెళ్ళిపోతారు. మేమే అట్లా చూస్తున్నాం. అది మొత్తం పొగ అందులో నుండి. నేనైతే ఎప్పుడూ ఫైర్ ఇంజిన్ని చూడలేదండి. అంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసా కానీ అది ఎలా వర్క్ చేస్తుందో, అందులో నుంచి ఆఫీసర్లు ఏమేమి వర్క్ చేస్తారో, అసలు మా దగ్గరలో ఎప్పుడూ కాలిపోలేవండి. కానీ ఇక్కడ ఇన్నిగానం ఒకటేసారి ఉంటాయి, ఇన్ని కోచింగ్ సెంటర్లు ఉంటాయి. అది చిన్నదో పెద్దదో కానీ జాగ్రత్తగా ఉండాలి. అది ఒక్కదానికి అది సెకండ్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ కాదు ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. మిగిలిన వాటన్నిటికీ ఇంపాక్ట్ అవుతుంది కదండి. ఒక్కదా ఒక్కటి ప్రాబ్లం ఉన్నా కానీ మొత్తం కూలిపోతుంది. ఇంకా అదే కాకుండా మొత్తం పక్క అమీర్పేట అంటే ఎలా ఉంటుంది, మొత్తం బిల్డింగ్లే. ఒక్క చిన్న తప్పు వల్ల సిటీ మొత్తం తగలబో తగలబడిపోతుంది అన్న దానికి ఇదే ఫస్ట్ కారణం. అది తొందరగానే వచ్చారు కానీ ఇంత ట్రాఫిక్ ఇంకా ఎక్కువనే ఉన్నది అనుకో. పక్కకే పక్కకే ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, చిన్న చిన్న షాపులు, ఇంకా కార్లు, బైక్స్, ట్యాంకర్ అన్నీ పేలి మొత్తం సిటీ అంతా పేలిపోవచ్చు. ఎంతైనా జాగ్రత్తగా ఉండండి హైదరాబాద్లో ఉండేవాళ్ళు. ఇంకేమైనా ఉన్నాయా? మీకు కూడా ఏదైనా ఆధార్ కార్డు ఇష్యూ ఉన్నప్పుడు ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఎదు ఎదుర్కొన్నారా? లేదంటే నా అసంటోళ్ళేనా? అయినా రిచ్ కిడ్స్ అయితే ఇట్లాంటివి ఎదుర్కోరు ఎదుర్కోరు. మా లాంటి పూర్ పీపుల్స్ మాత్రం అక్కడ గంటలు గంటలు వెయిట్ చేయాలి. అప్పుడు అప్పుడే మాకు ఆధార్ కార్డు అవుతుంది, ఏదైనా అవుతుంది. సరే ఫ్రెండ్స్, బాయ్.